నమస్తే మిత్రులారా, ఈరోజు ఒక ముఖ్యమైన వార్త. మనం నిన్న మనం చూసాం, కెకె సర్వే అని మొత్తం అన్ని ఛానల్స్ ఒకటేసారి లైవ్ ఇచ్చాడు. ప్రీ పోల్ సర్వే అని రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎండగట్టారు. ఎలాంటి ఫేక్ సర్వే నమ్మద్దు, మీరు ప్రజలను డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి, ప్రజల్లో మనకు ఫేవరబుల్ ఉంది, మనకు వేవ్ అంతా మన వైపే ఉంది, ఫేక్ సర్వేని ఎవరైనా ప్రచారం చేస్తే వాళ్ళని కంప్లైంట్లు ఇవ్వండి అనేసి ఆయన తన ఎమ్మెల్సీని కూడా పంప పంపడం జరిగింది. ఈసీ నిన్న ఆర్ఓకి బల్మూరి వెంకట్, అద్దంకి దయాకర్ ఇద్దరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కెకె సర్వే వాళ్ళు ఇలాంటి ఫేక్ సర్వేలు, పెయిడ్ సర్వేలు నమ్మకండి అని ఆయన చెప్పడం జరిగింది. వార్తలకు వెళ్తే వార్తాపత్రికలో ఇగో ఇక్కడ రాసు మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ఫేక్ సర్వేలు నమ్మద్దు, క్షేత్రస్థాయిలో నిర్లక్ష్యం వద్దు, ప్రచార వేగం పెంచాలని లంచ్ మీట్లో మంత్రులు నేతలకు సీఎం రేవంత్ సూచన. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై సీఎం నయా ప్లాన్. కేకే సర్వేపై ఈసీకి ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలు బల్మూరి, అద్దంకి దయాకర్. చూసారా మిత్రులారా? ఇప్పుడు కెకె సర్వే దానికోసం మనం ఒకసారి స్టడీ చేసినట్టయితే అప్పుడు ఏపీలో ఒక రెండు రెండు సార్లు ఆ ప్రొడిక్షన్ ఓకే అయింది. తర్వాత ఏం చేసిర్రు, ఇది చిన్న చిన్న స్టేట్స్ చిన్న చిన్న స్టేట్స్ అయినా హర్యానా, న్యూఢిల్లీ రెండు చోట్ల కూడా ఒక్కొక్కరిలో పడ్డది వాళ్ళ సర్వే. అంటే మీరు అర్థం చేసుకోవచ్చు, స్టార్టింగ్ వాళ్ళకున్న క్రెడిబిలిటీని పోగొట్టుకుంటారు. అసలు ఈసీ రూల్స్ ప్రకారము ప్రజల మైండ్ డైవర్ట్ చేసే ఈ పోల్స్ రిలీజ్ చేయొద్దని ఈసీ ఎప్పుడో చెప్పింది. ఈసీ నిబంధనకు విరుద్ధంగా వీళ్ళు ఇట్లా రిలీజ్ చేసారని మన ఎమ్మెల్సీలు బల్మూరి వెంకట్ స్టూడెంట్ లీడర్ మీకు తెలిసిందే, అద్దంకి దయాకర్ ఇద్దరు పోయి చెప్పి అంటే రేవంత్ రెడ్డి గుస్తా ఉన్నాడు కేకే మీద. ఇంకా చూసుకోండి కేకే ఏమవుతుందో. మనం ఇప్పుడు కెకె సర్వే ఒకసారి చూసుకున్నట్లయితే కేకే సర్వేలో అది నిజమే అది నిజమైన సర్వేనా, ఫేక్ సర్వేనా, పెయిడ్ సర్వేనా చూసుకున్నట్లయితే ఇట్లా కేకే సర్వేలో ఏముంది చూద్దాం ఈరోజు. కెకె సర్వే ఈయన ఏం రిలీజ్ చేసింది? K K survey K K survey final percentage ఏమి ఇచ్చిందంటే బీఆర్ఎస్కి fifty five point two percentage ఇచ్చాడు. మొత్తం అన్ని ఎయిట్ డివిజన్లు అన్నమాట. యూసఫ్గూడ, ఎర్రగడ్డ, షేక్పేట్, శ్రీనగర్ కాలనీ, వెగలన కాలనీ, రహమత్ నగర్, బోరబండ అన్నిట్లో ఈ ఏడు డివిజన్లలో B R S B R S B R S B R S B R S ఐదు డివిజన్లలో బీఆర్ఎస్కి భారీ తేడా ఇచ్చిండు. ఓట్ పర్సంటేజ్ కాంగ్రెస్ కంటే ఎక్కువ తేడా ఇచ్చిండు. అంటే ఇక్కడ అర్థమవుతుందా ఏదో గోల్మాల్ ఉందని. ఇంకా మన వెంగళ నగర్, రహమత్ నగర్ కొంచెం కాంగ్రెస్కి ఇచ్చిండు. ఇంకా యూసఫ్ కూడా యూసఫ్ కూడా కూడా మరీ ఎక్కువ ఇస్తే బాగుంటుంది. యూసఫ్ కూడానే నవీన్ యాదవ్ ఇల్లు ఉంటుంది, అందుకనే జర్ర తక్కువ చేసిండు, వన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ తేడా అన్నాడు. Erragadda twenty nine point nine అన్నాడు, బో ఎంత sixty one point six thirty one point seven. Shaikpet sixty point one thirty three percentage, twenty seven percentage తేడా ఉంది. Srinagar colony twenty eight point six percentage B R S leading అంటాం. మళ్ళీ కాంగ్రెస్కి టూ పాయింట్ ఫోర్ ఇచ్చిండు బెంగళూరు నగర్లో, రహమత్ నగర్లో ఫైవ్ పాయింట్ సిక్స్ ఇచ్చిండు బీఆర్ఎస్కి. మళ్ళీ బోరబండలో thirty one point six percentage ఇచ్చిండు లీడింగ్. అంటే ఓవరాల్ మిత్రులు చూసినట్టయితే ఇక్కడ కెకె సర్వే చెప్తున్నా అంటే ఫైనల్గా బీఆర్ఎస్కి fifty five point two percentage ఓట్లు పడబోతున్నాయట, కాంగ్రెస్కి thirty seven point eight percentage అంట. అంటే వ్యత్యాసం సెవెంటీన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అంట. మిత్రులారా, ఇది అసలు నిజమేనా? మీకు అనిపిస్తుంది నిజమని? ఇది ఒక పెయిడ్ సర్వే, ఒక ఫేక్ సర్వేలా అనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం చరిత్ర చూసుకున్నట్టయితే చరిత్ర ఎప్పుడు కూడా మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్ల శాతం చూసినట్టయితే గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి వ్యత్యాసము దగ్గర మధ్యనే ఉంది. చూడండి ఒకసారి మిత్రులారా, మనం ఇప్పుడు వాస్తవాలు వాస్తవానికి వెళ్ళినట్టయితే ఇక జూబ్లీహిల్స్ అసెంబ్లీ మిత్రులారా, ఇక్కడ చూసినట్టయితే మీరు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఇరవై మూడు మూడు సార్లు మాగంటి గోపినాథ్ గెలిచారు. ఫస్ట్ టైం టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్, తెలిసిందే మీకు. అయితే ఎన్ని ఓట్ల మార్జిన్తో గెలిచిర్రు అది చూస్తే మీకు అర్థమైపోతుంది ఎవరికి ఫేక్ సర్వే, అసలు ప్రజల నాడి ఏంది, సర్వే సర్వేకు ఉన్న బ్యాక్ స్టాబింగ్ ఏంది, అంటే వాళ్ళకి వెనకాల ఉన్న మతలబ్ ఏందో అర్థమవుతుంది మీకు. ఇట్లా చూసినట్టయితే ఇక్కడ టూ థౌసండ్ ట్వంటీ త్రీ అంటే మొన్న మొన్న జనరల్ ఎలక్షన్లో మాగంటి గోపీనాథ్కి eighty thousand five forty nine ఓట్లు పడ్డాయి. కాంగ్రెస్ పార్టీకి అజారుద్దీన్ ఆయనకి అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లు పడ్డాయి. అంటే ఏంది తేడా, just forty three thirty five, అంటే ఎంత పర్సెంటేజ్ తేడా, just eight point nine one percentage తేడా ఉంది అంతే. అంటే ఒక seventy four sixteen thousand sixteen thousand ఓట్స్తో గెలిచిండు, పదహారు వేలు. అంతకుముందు టూ నైన్టీ ఎయిటీన్లో మాగంటి గోపీనాథ్ టీఆర్ఎస్ నుంచి పోటీ చేసి, అప్పుడు టీఆర్ఎస్ ఉండే కదా, అప్పుడు విష్ణు ఉండే, నా ఇండిపెండెంట్గా నవీన్ యాదవ్ పోటీ చేసిండు. అయితే మీరు చూసినట్టయితే మాగంటి గోపీనాథ్కి అప్పుడు అప్పుడు అంత వ్యతిరేకత లేదు. రెండోసారి టీఆర్ఎస్ పార్టీ అధికారంకి వచ్చినప్పుడు అంత వ్యతిరేకత లేనప్పుడే Sixty eight thousand nine nine seventy nine అంటే ఇంకోటి విష్ణువర్ధన్ రెడ్డి సెకండ్ వచ్చిండు fifty two thousand nine seventy five. Naveen Yadav ఇండిపెండెంట్కి eighteen thousand వచ్చినాయి, పద్దెనిమిది వేలు ఓట్లు పడ్డాయి సపరేట్గా ఆయనకి. అంటే ఇక్కడ thirty forty four thirty four అంటే జస్ట్ టెన్ టెన్ పర్సెంట్ తేడా ఉంది. ఇంకోటి మనం టూ ఫోర్టీన్కి వెళ్ళినట్టయితే అప్పుడు మాగంటి గోపినాథ్ ఇప్పుడున్న క్యాండిడేట్స్ అప్పుడు కూడా పోటీ చేసారు. మాగంటి గోపినాథ్ టీడీపీ నుంచి పోటీ చేసిండు, fifty thousand eight ninety eight. Majlis party A M నుంచి Naveen Yadav forty one thousand six fifty six. అంటే ఇక్కడ just thirty thirty point seven eight twenty five point one nine అంటే జస్ట్ ఫైవ్ పర్సెంట్ తేడా. అంటే ఫోర్టీన్లో ఫైవ్ పర్సెంటేజ్, ఎయిటీన్లో టెన్ పర్సెంటేజ్, ట్వంటీ త్రీలో eight percentage, five ten ఎయిటే ఉందండి రియాలిటీలో. జనాలు నేరోగానే ఇస్తారు, ఇంత హ్యూజ్ సెవెంటీ పర్సెంట్ అనేది ఇస్తున్నారంటేనే ఇది పెయిడ్ సర్వే అనేసి జనాల మనసులో ఉంది. అదే ఇప్పుడు గుస్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా గుస్తా ఉన్నాడు. అందుకనే ఎమ్మెల్సీలు పోయారంటే ఊరికే పోరు కదా, సీఎం ఆదేశిస్తే ఎమ్మెల్సీ పోతారు. ఎవరైనా ఎమ్మెల్సీ ఉత్తే పోతారా? ఎమ్మెల్యే ఉత్తే పోతారా? సీఎం దృష్టిలో పడ్డది ఇది. అంటే ప్రజలు అనేది వాళ్ళని మైండ్ డైవర్ట్ చేసే పాలిటిక్స్లా ఉంది ఇది. మేము మేము ఫస్ట్ వాళ్ళకి వేవ్ అర్థమవుతుంది, కొంచెం యాంటీ యాంటీ ఉందని. అది కాకుండా మన ఆజాద్ కూడా ఇచ్చిర్రు మినిస్టర్ పోస్టు ముస్లిమ్స్. ఇప్పుడు ముస్లింలు కూడా ఒక ఆలోచన వచ్చింది, అరే ఇప్పటిదాకా ఇవ్వలే ఇచ్చిర్రు, ఇచ్చినోడు ఇచ్చినోడు గొప్ప ఏమన్నాడు కంటే ఇస్తుర్రు, ఇప్పుడు మెల్లమెల్లగా చేస్తుర్రు మెల్లమెల్లగా చేస్తుర్రు అని ఆలోచిస్తారు జనాలు. ఇప్పుడు ఇప్పుడే గవర్నమెంట్ వచ్చింది, రెండు సంవత్సరాలు అయింది అని కొంతమంది ఆలోచిస్తారు. కొంతమంది ఏమో ఇంకా అన్ని కావాలంటారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మన మనకు నవంబర్ పద్నాలుగు తెలుస్తుంది. అందుకే ప్రజలారా, నవంబర్ పదకొండు మనకి పోలింగ్ ఉంది. ఏ పోలింగ్ ఏ ఈ ప్రీపోల్ సర్వే మీరు పెట్టుకోకుండా మీకు ఏ పార్టీ వల్ల మంచి జరుగుతుందని మీరు భావిస్తారో, ఎవరు డెవలప్మెంట్ చేస్తారని మీరు భావిస్తారో, ఎవరి వల్ల డెవలప్మెంట్ అవుతుందని భావిస్తారో మీరు వాళ్ళకి బలంగా ఓటేయండి. ఎవ్వరు కూడా ఆ రోజు పడుకోకండి ఇంట్లో. ఓటింగ్ డే అంటే హాలిడే కాదు. ఓటింగ్ డే మనం మనం మన రెస్పాన్సిబిలిటీ నెరవేర్చినాక మీరు ఏమని చేసుకోరు, పొద్దు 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 లెగు లెగుర్రి లేచి మీ మీ ఓటర్ ఐడి ఓ ప్రూఫ్, మీ ఓటర్ ఐడి ఉన్నా పర్లేదు, ఆధార్ కార్డు, ఇంకా మీ మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నది ఏదైనా పర్లేదు, మీ టెన్త్ టెన్త్ మేము ఏదైనా ప్రూఫ్ తీసుకోపోయి, వ్యాలిడ్ ప్రూఫ్ తీసుకోపోయి, ఒక పదిహేను పదహారు ఉంటే వ్యాలిడ్ ప్రూఫ్ తీసుకోపోయి మీ పోలీస్ స్టేషన్ ఉంటుంది ఆడ, పోలీస్ స్టేషన్ ఆడ ఆ హెల్పర్లు ఉంటారు ఆడ, అక్కడ పోయి నేను చెప్పేస్తే వాళ్ళు చెప్తారు ఏ పోలీస్ స్టేషన్ అని. ఆడికి వెళ్ళిపోయి మీరు ఓట్ వేసేస్తే ప్రశాంతంగా మీరు మీ బాధ్యత తీరినట్టే, అంటే మీరు బతుకున్నట్టే మీరు ఓటు వేసారంటే.
మీరు మీ ఓటు వేసారంటే మీరు ఈ ఈ సిటీలో మీరు బతుకున్నట్టే. మీరు ఓటు వేసారంటే మీది కూడా ఆ మొత్తం లక్షల ఓట్లలో మీరు పడ్డట్టే, మీరు బతుకున్నట్టే. అది మిత్రులారా, దయచేసి మీ బాధ్యత మీరు నెరవేర్చండి. ఓటేస్తే ఆనందం వేరు. దయచేసి ప్రీపోల్ నమ్మకండి. మీకు ఎవరు కావాలో వాళ్ళకే వేయండి. వీళ్ళకి వాళ్ళ వీళ్ళకి వాళ్ళకి ఏమని చెప్తలేను. ఎవరు మంచి వాళ్ళు, ఎవరు డెవలప్మెంట్ అవుతుందో, ఎవరు మీకు అందుబాటులో ఉంటారో, ఎవరు మీకు రెస్పాండ్ అవుతారో అలాంటి వారిని ఎన్నుకోవాలని మీరు నేను కోరుకుంటున్నాను. ఇది ninety eight news special analysis. Video సందీప్తో Sridhar, ninety eight T V news, Hyderabad.